మండల కేంద్రంలో మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు కూరపాటి ప్రభాకరు, ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ, మండల అధ్యక్షులు కూడపాటి శ్రీనివాసు మరియు వివిధ సంఘాల అధ్యక్షుడు గజ్జలి రాజు, అదేవిధంగా కూరపాటి మహేందరు, యువజన అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసు గార్ల ఆధ్వర్యంలో వేలేరు మండల కేంద్రంలోని పద్మశాలి భవన్లో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 109 జయంతి ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలకు, జయంతి వేడుకల్లో పద్మశాలి కుల బాంధవులందరూ భారీగా సభ్యులు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని నిర్వహిస్తున్నందుకు మేము కూడా ఈ సందర్భంగా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మన దివంగత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తొలి దశ, మలి దశ తెలంగాణ ఉద్యమంలో కాకుండా అదేవిధంగా స్వతంత్ర భారతదేశ ఉద్యమంలో, అదే మన ఎన్నో ఉద్యమాలలో కూడా ఆయన పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఆయన తెలంగాణ ఉద్యమం కోసం ఆయన మంత్రి పదవిని కూడా త్యాగం చేయడం జరిగింది. డిప్యూటీ స్పీకర్గా ఉండడం జరిగింది. ఎమ్మెల్యేగా ఉండి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఉద్యమాల్లో చురుకైన పాత్ర పోషించడం జరిగింది. అట్టి మహనీయుని ఆశయాలు కూడా మేము చూత తప్పకుండా పాటిస్తామని, అనే ఆశయాలను కూడా మేము ప్రజలకు తీసుకుపోయి పాటిస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న రోజులలో మండల కేంద్రంలో కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా మేము మన స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి కూడా చేయాలని కూడా ఈ సందర్భంగా మేము కుల బాంధవులు అందరం కూడా తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజులలో కూడా మా జిల్లా కేంద్రంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కుల సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ ముద్దుబిడ్డ, స్వాతంత్ర సమరయోధుడు, తొలిదశ తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఈరోజు వేలేరు పద్మశాలి కమ్యూనిటీ భవన్లో ఆయన జయంతి ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. దీనికి హాజరైనటువంటి కుల సంఘాల పెద్దలు మరియు పద్మశాలి పొదుపు సంఘాల అధ్యక్ష, ఉపాధ్యక్ష కార్యవర్గము మరియు కుల బాంధవులు అందరూ హాజరు కావడం జరిగింది. ఈయన ఆశయాలను మేము గతంలో ఎన్నో రాజకీయ వేదికలపైన కూడా వారిని స్మరించుకోవడం జరిగింది. తెలంగాణ ఉద్యమం గురించి మనందరికీ తెలుసు. తొలిదశ ఉద్యమం మనం లేకపోయినా కూడా అప్పుడు ఉన్న ఇప్పుడు ఇటువంటి స్వాతంత్ర సమరయోధులు తెలంగాణ ఉద్యమంలో ఎంతో చురుగ్గా పాల్గొని మన తెలంగాణ సిద్ధించడానికి ఎంతో కారణమైనారు. అటువంటి కార్యక్రమాల్లో తనకు కేటాయించబడ్డ మంత్రి పదవులే కానీ తృణప్రాయంగా తీసేసి ఆ రోజు జంతర్ మంతర్ వద్ద తెలంగాణ బహుజనుల గురించి ఎంతో పోరాటం చేసిన ఒక గొప్ప మహనీయుడు. వారి ఆశయాల మేరకు వాస్తవానికి పద్మశాలీలకు కుల సంఘాలు ఏర్పాటు చేసుకోవాలి, కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి, పొదుపు సంఘాలు ఏర్పాటు చేసుకోవాలని వారి ఆదేశాలను అనుగుణంగానే ఈరోజు ఊరూరా పద్మశాలి ఐక్య వేదికలు ఏర్పాటు చేసుకొని వాళ్ళ సంఘాలను ఏర్పాటు చేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఇప్పుడు కూడా వారి ఆదేశాల మేరకే ఎన్నో పనులు కార్యాచరణ జరుగుతున్నాయి. గతంలో కూడా వారి విగ్రహాన్ని గురించి మా జిల్లా కేంద్రంలో కానీ ఎక్కడ కానీ పెట్టాలన్న ఒక ఆలోచన జరిగింది. ఇప్పుడు కూడా తమ్ముడు చెప్పినట్టు, బిల్లయాగిరి చెప్పినట్టు మన మండల కేంద్రంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని కూడా పెట్టించే క్రమంలో జిల్లా దృష్టికి కానీ రాష్ట్ర కొత్త అధ్యక్షుని దృష్టికి కానీ తీసుకెళ్లడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ రాజకీయ నాయకుల వారి దృష్టికి కానీ లోకల్ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన అందరికీ ఆదర్శనీయుడు కాబట్టి వారి గురించి మనం బహుజనులందరం ఐక్యవేదికగా చేసుకొని వారిని స్మరించుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి తెలంగాణ ఇక్కడికి వచ్చి విచ్చేసినటువంటి వేలేరు పద్మశాలి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా కూరపాటి ప్రభాకర్ పద్మశాలి సంఘం కుల పెద్ద మనిషి అయినటువంటి కూరపాటి ప్రభాకర్ గారిని పూలమాల వేసి కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
కొబ్బరికాయ పెట్టండి.
అలాగే పద్మశాలి సంఘం ఓంకారేశ్వర పొదుపు సంఘం అధ్యక్షుడైనటువంటి కూరపాటి మహేందర్ గారిని కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకోటి
మార్కండే పద్మ సంఘం ఉపాధ్యక్షుడు
తర్వాత నేనే అని మీ పక్క పంటే ఉండు.
అలాగే వేలేరు మండల పద్మశాలి యువజన సంఘం అధ్యక్షుడు కూరపాటి శ్రీనివాస్ గారిని కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. మీ వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు. అలాగే యువజన సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి మాచర్ల కొబ్బరికాయ కొట్టాలి.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
రోజు కోశాధికారి
పద్మశాలి కుల సంఘం డైరెక్టర్లు ఉన్నారు కదా, మెయిన్ కమిటీలు.
మార్కండ సంఘం పద్మశాలి
ఈయన మల్లేష్ సార్, మీరు ప్రెస్లకి వెళ్ళి ఎవరైనా ఒకరు కొట్టండి ప్రెస్లలో.
ఏ పర్లేదు తీయాలి.
ఏ
ఇప్పుడు మీరు
మీరు ప్రెస్ ఎవరైనా ఒకరు కొట్టండి.
చిన్న కొట్టరు పలుకుతుంది.
ఓంకారేశ్వర పొదుపు సంఘం సురేష్ కొట్టిపోయినా ఓంకారేశ్వర పొదుపు సంఘం అయినటువంటి నూతన కోశాధికారి కూరపాటి విజయ్ కొబ్బరికాయ కొట్టాలి.
సార్, మీరు ఒకరు ఎవరైనా ఒకరు కర్ణాటక మీరు అదే.
మన అన్న కొడతాడు.